అయ్యయ్యో, మనం ఎంత పొరపాటు చేశాం! మానవుల మార్గదర్శి అయిన దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు కింద ఉండటమా? ఎంత అపచారం! ఆయన పైన మనం నడవటం భావ్యమేనా? ఆయనపై దైవవాణి అవతరిస్తుంది కదా, దైవవాణికి ఆయనకు మధ్య మనం ఉండి అడ్డుగోడలమవుతామా? ఇలా అయితే మనం సర్వనాశనమైపోయినట్లే అన్నారు ఆయన రజియల్లాహు అన్హు గారు. ఎవరు ఈయన? ఎవరు ప్రవక్త గారికి వహీకి మధ్యన అడ్డుగోడగా నిలిచింది? ఈయనను గురించి తెలుసుకోవాలి అంటే వివరణలోనికి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారి గురించి తెలుసుకుందాం. మక్కా నుండి మదీనాకు వలస వచ్చిన దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మదీనా ప్రజలు స్వాగత కుసుమాలతో ముంచెత్తసాగారు. అదో అద్భుత సన్నివేశం. మదీనా చరిత్రలో కనీ విని ఎరుగని అపూర్వ సంఘటన. ప్రతి కుటుంబం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన అతిథిగా చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ప్రతి ఒక్కరూ దగ్గరకొచ్చి, దైవప్రవక్త మా ఇంటికి రండి, మా అతిథులుగా ఉండండి, మా ఇల్లు విశాలంగా ఉంది, మా దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి అని ప్రాధేయపడుతున్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిరునవ్వుతో వారికి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగిపోతున్నారు. ఒంటె ముక్కుతాడు కొంచెం వదులు చేసి, ఈ ఒంటె ద్వారా దేవుడు నన్ను ఎక్కడుండమని సూచిస్తాడో అక్కడుంటాను అని అన్నారు. ఆయన కూర్చున్న ఒంటె మదీనా వీధుల్లో నడుస్తూ ఉంది. అలా నడిచి నడిచి చివరకు విశాలమైన ఒక మైదానంలోనికి ప్రవేశించి కూర్చున్నది. అప్పుడు జనం అల్లాహు అక్బర్ అంటూ దిక్కులు పెక్కటిల్లేలా నినాదించారు. మరుక్షణమే ఒంటె లేచి ముందుకు కొంచెం దూరం నడిచింది. ఆ తర్వాత గిర్రున వెనక్కి తిరిగి కూర్చున్నది. కూర్చోగానే మెర కిందకి వాల్చి తోకాడించడం మొదలుపెట్టింది. జనం మరొకసారి అల్లాహు అక్బర్ అంటూ నినాదం చేశారు. ఈ ప్రదేశం నజ్జార్ వంశానికి చెందిన ఇద్దరు అనాథ బాలురది. ఆ ప్రదేశానికి దగ్గరలోనే హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ గారి రెండంతస్తుల మేడ ఉంది. అందువల్ల ఆయన వెంటనే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుమతితో ఆయన సామాగ్రిని తన ఇంటికి చేర్చారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒంటె దిగి ఈ చోటు ఎవరిది అని అడిగారు, మస్జిదు నిర్మించాలన్న ఉద్దేశంతో. హజరత్ ముఆజ్ బిన్ అఫరా రజియల్లాహు అన్హు గారు ముందుకు వచ్చి, ఈ భూమి సహేల్ సోహెల్ అనే ఇద్దరు అనాథ పిల్లలది. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు. ప్రస్తుతం వీరిద్దరూ నా రక్షణలోనే ఉన్నారు. మీరు సంతోషంగా ఇక్కడ మస్జిద్కు నిర్మించవచ్చు అని పిల్లలను నేను నచ్చ చెప్పుకుంటాను అని చెప్పారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఇద్దరు పిల్లల్ని పిలిపించి విషయం తెలుసుకున్నారు.
ఆ విషయాన్ని కూడా తెలియజేశారు. పిల్లలు భూమిని ఉచితంగా ఇవ్వడానికి కూడా అంగీకరించారు. అయితే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉచితంగా తీసుకోవడానికి ఒప్పుకోలేదు. దానికి తగిన ధనం చెల్లించి తీసుకున్నారు. మరునాడు అనుచరులు చెట్లు నరికి ఆ స్థలాన్ని చదును చేశారు. ఆ తర్వాత మస్జిదు నిర్మాణం ప్రారంభమైంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ రజలాన గారికి అతిథి అయ్యారు. దాంతో అబూ అయ్యూబ్ అన్సారీ రజలాన గారికి ఆనందానికి అవధుల్లేవు. తనకు ప్రపంచంలోని నిక్షేపాలన్నీ లభించినట్లు పరమానందంతో పరవశించిపోయారు. హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ రజలాన గారి ఇల్లు రెండంతస్తుల మేడ. ఆయన పై అంతస్తును దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం కేటాయించారు. కానీ దైవప్రవక్త కింది అంతస్తులోనే ఉండటానికి ఇష్టపడ్డారు. అబూ అయ్యూబ్ రజిల్లాహు గారు దైవప్రవక్తకు కావాల్సిన ఇతర అవసరాలన్నీ సమకూర్చారు. ఆ రాత్రి ఇషా నమాజ్ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన పడక గదిలోనికి ప్రవేశించాక ఆయన ఆయన భార్య పై అంతస్తులోనికి వెళ్ళిపోయారు. తలుపులు మూసి పడుకోవడానికి ఉపక్రమించగానే హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ రజలాన్ గారికి హఠాత్తుగా ఏదో అనుమానం వచ్చి భార్యను లేపారు. అయ్యయ్యో, మనం ఎంత పొరపాటు చేశాం! మానవుల మార్గదర్శి అయిన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు కింద ఉండటమా? ఎంత అపచారం! ఆయన పైన మనం నడవటమా భావ్యమేనా? ఆయనపై దైవవాణి అవతరిస్తుంది కదా, దైవవాణికి ఆయనకు మధ్య ఉండి మనం అడ్డుగోడలమవుతామా? అలా అయితే మనం సర్వనాశనం అయిపోయినట్లే అన్నారు ఆయన ఆందోళన చెందుతూ. నిజమేనండి, ఇప్పుడేం చేద్దాం అన్నారు ఆయన అర్ధాంగి. ఈ రాత్రి మనం గది మధ్యలో పడుకోకుండా ఓ మూలన ఒదిగి కూర్చుందాం అంటూ లేచి నిలబడ్డారు. ఈ విధంగా ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ గదిలో ఓ మూలన ఒదిగి కూర్చుని గడిపారు. నడవాల్సి వచ్చినప్పుడు గోడలకు ఆనుకుని మెల్లగా నడిచేవారు. తెల్లవారిపోయింది. హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లాహ్ గారు కిందకి దిగి వచ్చి, దైవప్రవక్త, రాత్రి నేను నా భార్య ఇద్దరం మేల్కొని ఉన్నామని అన్నారు. ఎందుకు, ఏమైంది అని అడిగారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మీరు కింది అంతస్తులో, మేము పై అంతస్తులో ఉండడం నాకు భావ్యం అనిపించలేదు. మేము పైన ఉండి నడిచేటప్పుడు దుమ్ము ధూళి మీపై పడితే మీకు బాధ కలుగుతుంది. అదీగాక మీకు దైవవాణికి మధ్య మేము అడ్డుగోడలం అవుతాము. ఈ ఆలోచన మమ్మల్ని రాత్రి నిద్రపోనివ్వలేదు అన్నారు అబూ అయ్యూబ్. అబూ అయ్యూబ్, దాన్ని పట్టించుకోకు. ప్రతిరోజు నా కోసం ఎందరో వస్తూ పోతూ ఉంటారు. అందుకే నేను కింద అంతస్తులో ఉండటం మంచిది అనుకున్నాను. మీరు నిశ్చింతగా పై అంతస్తులో ఉండండి అంటూ ధైర్యం చెప్పారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అది జనాన్ని గజగజ వణికించే చలికాలం. ఆ రోజు రాత్రి పై అంతస్తులో నీటి కుండ పగిలి నేలంతా తడిచిపోయింది. వెంటనే హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లాహు గారు ఆయన భార్య ఆ నీటిని ఎత్తి పారవేయడంలో నిమగ్నమైపోయారు. కానీ ఇది సాధ్యమయ్యే పనే కాదు. నీరు ఇంకిపోతూ కింది అంతస్తులోని కారే ప్రమాదం కూడా ఏర్పడింది. దానివల్ల దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బాధ కలగవచ్చు. అందువల్ల వారు కప్పుకోవడానికి ఒకే ఒక్క గొంగళి ఒలికిన నీటిపై వేసి దాన్ని తీసివేశారు. తెల్లవారిన తర్వాత అబూ అయ్యూబ్ రజిల్లాహ్ గారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, దైవప్రవక్త, మీరు కింది అంతస్తులో ఉండి మేము పై అంతస్తులో ఉండడం ఏం బాగాలేదు అంటూ రాత్రి జరిగిన సంఘటనను వివరించారు. మేడ పై అంతస్తులోకి మారాలని పదే పదే ప్రాధేయపడ్డారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆయన అభ్యర్థనను మన్నించి మేడ పై అంతస్తులోనికి మారారు. ఆ రోజు నుండి ఆయన అబూ అయ్యూబ్ రజిల్లాహు గారి ఇంట్లో ఉండసాగారు. ఈ విధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏడు నెలల పాటు హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లా గారి ఇంట్లో నివసించారు. ఈలోగా మస్జిద్ నిర్మాణంతో పాటు దాన్ని పరికరాల్లో ఆయన సతీమణుల కోసం ఇళ్లు కూడా నిర్మించడం మొదలుపెట్టారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన సతీమణులు ఆ ఇంట్లలోకి వెళ్ళి హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లాహు గారికి పొరుగువారిగా ఉండేవారు. ఓ రోజు మిట్ట మధ్యాహ్నం తీవ్రమైన ఎండలో హజరత్ అబూబకర్ రజిల్లాహు గారు ఇంటి నుండి బయటకు మస్జిద్ బయటకు బయలుదేరారు. దారిలో హజరత్ ఉమర్ రజిల్లాహు గారు కూడా కలిశారు. అబూబకర్ ఎక్కడికి బయలుదేరారు ఈ సమయంలో అని అడిగారు. దానికి ఉమర్ రజిల్లాహు గారు ఆకలి తీవ్రత నన్ను ఇంటి నుండి బయలుదేరదీసింది అని చెప్పారు. దైవసాక్షి ఈ కారణమే నన్ను కూడా ఇంటి నుండి బయలుదేరదీసింది అన్నారు ఉమర్ రజిల్లాహు గారు. అంతలోనే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడకు చేరుకున్నారు. ఈ సమయంలో మీరిద్దరూ మీ ఇండ్ల నుండి ఎందుకు బయటకు వచ్చారు అని అడిగారు. దానికి వారిద్దరూ దైవసాక్షి తీవ్రమైన ఆకలే మమ్మల్ని మా ఇండ్ల నుండి బయటకు తీసింది అని చెప్పారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ మాటలు విని అయితే నా వెంట నడవండి అని అన్నారు. ఇలా ఈ ముగ్గురు హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లాహు గారి ఇంటికి చేరుకున్నారు. అబూ అయ్యూబ్ రజిల్లాహు గారు వాళ్లను చూడగానే సంతోషంతో స్వాగతం చెబుతూ, దైవప్రవక్త రండి రండి, మీ రాకతో మా జీవితం ధన్యమయ్యింది అని అన్నారు. ఆ తర్వాత ఆయన తోటలోనికి వెళ్ళి ఖర్జూర పండ్లు కోసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు పెట్టారు. ఆ తర్వాత ఆయన తన శ్రీమతితో, మన అతిథుల కోసం రొట్టెలు తయారు చెయ్యి, ఈలోగా నేను మేకను కోసి మాంసం తీసుకొస్తాను అని చెప్పి మేకను జిబా చేయడానికి వెళ్ళిపోయారు. కాసేపటికి రొట్టెలు మాంసం కూరలు తయారయ్యాయి. అప్పుడు అందరూ ఆ రొట్టెలు మాంసం కూరలతో సుష్టిగా భోంచేశారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఘుమఘుమలాడే ఆ వంటకాలు ఆరగించగానే ఆయన కళ్ళలు ఎందుకో చెమర్చాయి. అప్పుడు ఆయన ఈ విధంగా అన్నారు, నా ప్రాణం ఎవరి ఆధీనంలో ఉందో ఆ సర్వశక్తివంతుని సాక్షి దేవుడు ప్రసాదించిన ఇలాంటి భాగ్యాలను గురించి రేపు ప్రళయ దినాలన మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి భాగ్యాలు లభించినప్పుడు మీరు వాటిని తినే ముందు దేవుని పేరుతో అని పలకండి. తినడం ముగిసిన తర్వాత మనల్ని కరుణించి మనకు సుఖ సంతోషాలు ప్రసాదించిన దేవునికి కృతజ్ఞతలు అని చెప్పండి అని అన్నారు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అబూ అయ్యూబ్ రేపు నీవు మా ఇంటికి రావాలి అని అన్నారు. దానికి హజరత్ అబూ అయ్యూబ్ రజిల్లాహు గారు మీ ఆదేశం శిరోధార్యం అని అన్నారు. రెండో రోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి అబూ అయ్యూబ్ రజిల్లాహు గారు వెళ్ళారు. ఆయన సన్నిధికి వెళ్ళగానే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనను ఒక సేవికను ప్రసాదిస్తూ, ఈమె మా దగ్గర ఉన్నంతకాలం ఈమెలో నేను మంచితనం తప్ప మరేమీ చూడలేదు, కనుక ఈమె పట్ల మీరు కూడా మంచిగా వ్యవహరించాలి అని చెప్పారు.
అబూ అయ్యూబ్ రజలహ గారు ఈ సేవికను తీసుకుని ఇంటికి వెళ్ళారు. ఆమెను తన శ్రీమతికి పరిచయం చేసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమె పట్ల మనకు మంచిగా ప్రవర్ ప్రవర్తించాలి అని చెప్పారు. ఈమెను బానిసత్వం నుండి విముక్తి కలిగించడం కంటే మించిన సత్ప్రవర్తన మరేముంటుంది అని చెప్పి ఆమెను శాశ్వతంగా బంధ విముక్తిని కలిగించి పంపించి వేశారు. ఆ చర్య పట్ల ఆయన సతీమణి కూడా సంతోషం వ్యక్తం చేశారు. హజరత్ అబూ అయ్యూబ్ రజియల్లాహు గారు హతసాక్షి అంటే షహీద్ అయ్యే పుణ్యార్జన ఉద్దేశంతో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం నుండి అమీర్ ముఆవియా రజియల్లాహు గారి పరిపాలనా కాలం వరకు జరిగిన అనేక యుద్ధాలలో ఆయన పాల్గొన్నారు. చివరకు ఆయన ఎనభై ఏళ్ల వయసులో కూడా ముఆవియా రజియల్లాహు గారి కుమారుడు యజీద్ నాయకత్వంలో కాన్స్టాంటినోఫిల్కు వెళ్లిన సైన్యంతో చేరిపోయారు. అయితే యుద్ధం మొదలైన కొన్నాళ్లకే ఆయన వ్యాధిగ్రస్తులయ్యారు. అందుచేతే ముజాహిద్లు ఆయన్ని యుద్ధరంగం నుండి తీసి చికిత్స కోసం ఒక ప్రత్యేక శిబిరంలోనికి తరలించారు. ఓ రోజు సేనాపతి యజీద్ అబూ అయ్యూబ్ అన్సారీ రజలన్ గారిని పరామర్శించడానికి వచ్చి, మీ పరిస్థితి కాస్త దయనీయంగా ఉంది, మీ చివరి కోరిక ఏదైనా ఉంటే చెప్పండి అని అన్నారు. దానికి హజరత్ అబూ అయ్యూబ్ రజలన్ గారు, మీరు శత్రు సైన్యం సరిహద్దుల్లో చొచ్చుకుపోండి, నన్నెత్తుకుని మీతో పాటు తీసుకెళ్లి నా శవాన్ని కాన్స్టాంటినోపిల్ ప్రహరీ గోడ కింద సమాధి చెయ్యండి అంటూ చివరి శ్వాస వదిలారు. యుద్ధం పరాకాష్ఠకు చేరింది. ముస్లిం యోధులు శత్రు శవాలను తొక్కుకుంటూ పురోగమించి కాన్స్టాంటినోపిల్పై విజయ పతాకం ఎగరదీశారు. హజరత్ అబూ అయ్యూబ్ అన్సారీ రజలహ గారు భౌతికాయాన్ని ఆయన కోరిక ప్రకారమే అక్కడి ప్రహరీ గోడ పక్కనే సమాధి చేయడం అయితే జరిగింది. allah తాలా మనకి ఎన్నో అవకాశాలు కలిగిస్తూ ఉన్నాడు ఇలాంటి ఎందరో పుణ్యాత్ముల గాథలను తెలుసుకోవడానికి. అయితే వాళ్ళలాంటి మంచి హృదయాన్ని కూడా మనకి అందించాలని, వాళ్ళలాంటి మంచి ఆచరణ కూడా allah తాలా మనందరికీ కలిగించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.